చెప్పండి. ఎస్ వేణుగోపాల్ గారు చెప్పండి.
సునీత గారు, తెలుగుదేశం పార్టీ నాయకులైనా లేదా జనసేన నాయకులైనా లేదా బీజేపీ నాయకులైనా ఏం విమర్శిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు, రోడ్లే వేయలేదు, ఇండస్ట్రీసే పెట్టలేదు, ప్రాజెక్టులే కట్టలేదు, అదేవిధంగా ఉద్యోగాలు వేయలేదు, సిపిఎస్ గురించి ఎక్కడ, హోదా గురించి అంటున్నారు. వీళ్ళు ఏ సబ్జెక్టుకైనా చర్చకు రమ్మని చెప్పండి. ఈరోజు 15, ఇప్పుడు కుప్పం నుంచి శ్రీకాకుళం ఏదైతే ఇచ్చాపురం వరకు ఈరోజు 15,000 సచివాలయాలు, 10,778 ఆర్బీకే సెంటర్లు, 10,000 విలేజ్ క్లినిక్లు, 4 పోర్ట్లు, 10 హార్బర్లు, అదే షిప్పింగ్ హార్బర్లు, 6 ఫిషింగ్ పాండ్స్, 3 పరిశ్రమ కారిడార్లు, 32 లక్షల ఇల్లులు, అదేవిధంగా ఇంటి పట్టాలు, 22 లక్షల ఇల్లులు, అదేవిధంగా 15,000 కోట్లతో నాడు నేడు ఇంగ్లీష్ మీడియం చదువులు, అదేవిధంగా 25,000 వరకు పెంపు Aarogyasri, Uddanam super speciality hospital, ఉద్దానంలో 742 కోట్లతో మంచినీటి వసతి, 130 భారీ పరిశ్రమలు, 70,000 కోట్ల పెట్టుబడులు, 2,14,000 ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా 4,50,000 కోట్లతో 4,50,000 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, 16 లక్షల ఉద్యోగాలు సృష్టి, 13 లక్షల కోట్ల ఒప్పందాలు జేఏసీ సదస్సులు, అదేవిధంగా సంక్షేమ పదాలు, ఇలా చెప్పుకుంటూ పోతే 1.25 లక్ష ఉన్నాయి. వీళ్ళు దేనికైనా సరే ఇప్పుడు రోడ్ల గురించి చెప్పమంటారా చెప్తాను, ఇండస్ట్రీ గురించి దీంట్లో ఏదో సబ్జెక్ట్ చెప్పండి చెప్తాను, లెక్కలతో కూడా చెప్తాను.
ఎస్ ఇప్పుడు ఏదైతే వేణుగోపాల్ గారు ఇందాక మీరు కూడా అడిగారు కదా ప్రశ్న, రోడ్ల గురించి ఏంటి పరిస్థితి?
ఇవన్నీ చెప్పడానికి
జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని చెప్పి
ఓకే, రోడ్డు గురించి చెప్తాను. రోడ్డు వీళ్ళు జనసేన నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎక్కువగా మాట్లాడేది రోడ్డు గురించే, కానీ నేను రోడ్డు గురించే మాట్లాడతాను, వినండి.
అదే నేను అడుగుతున్నా. వేణుగారు వేణుగారు let us discuss constructively.
రోడ్డు గురించి సార్ మేము లెక్కలు చెప్తాం సార్, మీరు రాసుకోండి సార్. నిన్న అసెంబ్లీలో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ శ్వేతపత్రం వదలండి, శ్వేతపత్రం వదలండి అని అడిగారు కాదు.
లేదు లేదు, కన్స్ట్రక్టివ్ గా డిస్కస్ చేద్దాం. మీరు అడిగారు కదా, మీరు అడిగారు, మీరు శ్వేతపత్రాలు తాళపత్రాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి.
వీళ్ళు దేనికైనా సరే చర్చకు రెడీ. మీ దగ్గర ఏమైనా ఉంటే లెక్కలు తీసుకురండి, మా దగ్గర లెక్కలు ఉన్నాయి.
ప్రతి
అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు బహుజన ప్రసంగంలో చెప్పారు, ఆయన విశదీకరించి లెక్కలు సహా చెప్పారు.
సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. ఇప్పటికే
మీకు వినే ఓపిక వినండి, లేదు ఈ విధంగా అడ్డుపడతా ఉంటే డిబేట్ మొత్తం అడ్డుపడండి, మేము వద్దని చెప్పలేదు.
5 సంవత్సరాలు వచ్చాయి. 2020 నుంచి 24 5 కొత్త సంవత్సరాలు వచ్చాయి. ఎన్ని జాబ్స్ జాబ్ క్యాలెండర్ లో రిలీజ్ చేశారు చెప్పండి.
ఎస్ ఓకే చెప్పండి.
అన్ని చెప్తాను, రోడ్ల గురించి చెప్తాను, జాబ్ క్యాలెండర్ గురించి చెప్తాను, అన్ని చెప్తాను, వినండి సార్.
అరే చెప్పు, చెప్పండి.
ఈ రోజు రాష్ట్రంలో రోడ్లు నిర్మాణ నిర్వహణలో tdp వైఎస్ఆర్సీపీ
అరే జాబ్ క్యాలెండర్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఎన్ని రిలీజ్ చేశారు చెప్పండి, ఆన్సర్ చేయండి.
అంటే రోడ్లు విత్డ్రా చేసుకుంటారా? రోడ్ల గురించి విమర్శించి విత్డ్రా చేసుకుంటారా?
అరే రోడ్లు మీరేసింది ఏముందండి బాబు, రోడ్లు మేము వేసాం, హార్బర్లు మేం కట్టాం, ఫిషింగ్ హార్బర్లు మేము ఇచ్చాం, ఇండస్ట్రియల్ కారిడార్ మేము ఇచ్చాం.
రోడ్ల గురించి మాట్లాడింది విమర్శించింది విత్డ్రా చేసుకుంటారా?
ఎస్
ఇవన్నీ బీజేపీ ఇచ్చింది, నరేంద్ర మోడీ ఇచ్చినవి.
సునీత
ఎస్ కిరణ్ గారు ఒక్క నిమిషం.
గారు,
32,000 ఇల్లు అని అంటున్నారు.
బీజేపీ ఏంటంటే ఇచ్చేది ఏ వాళ్ళ ఆయన జాగీరా బీజేపీ ఇచ్చేదానికి
ఏంటి కిరణ్ గారు ఏంటి?
ప్రధానమంత్రి అవును, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఇచ్చాడు, మీరేమిచ్చారు?
రాష్ట్ర హక్కులు ఇవి. బీజేపీ ఎవరంటే ఇచ్చేదానికి బీజేపీ ఇది రాష్ట్ర హక్కులు సాధించుకుంటున్నాం. మీరెవరండి ఇచ్చేదానికి?
మీ అసలు ఉన్న టిడ్కో ఇల్లు, తెలుగుదేశం టైంలో డెవలప్ చేసిన టిడ్కో ఇల్లును కూడా మీరు ఇప్పటిదాకా ఎవరికి లబ్ధిదారులకు ఇవ్వలేదు.
ఈ రోజు రాష్ట్రంలో ఏ విధంగా అయితే రూపాయితో సహా జిఎస్టీలు సిఎస్లు కడతాము, ఆ పన్నుల రూపంలో మీరు బతుకుతున్నారు. మా దయాదాక్షిణ్యం వల్ల మీరు బతుకుతున్నారు.
ఎవరు మీ దయాదాక్షిణ్యంతో మేము బతుకుతున్నామా?
ఏదో మీ మోడీ దయాదాక్షిణ్యం మీరు బతుకుతున్నారు, మా దయాదాక్షిణ్యం వల్ల మీరు బతుకుతున్నారు. ఈరోజు సీజీఎస్టీ ఆపండి, ఆ రోజు కూర్చోబెట్టి సదస్సులు జరిపి మీకు ఏం అన్యాయం జరగదు, ప్రతి నెల మీకు రావాల్సిన వాటా పంపిస్తామని ఈ రోజు ఏ రాష్ట్రానికి వాటా పంపించుకుని మీ కింద వేసి పెట్టుకొని ఈరోజు కథలు చేస్తున్నారు మీరు. అవన్నీ మాట్లాడి చాలా ఉన్నాయి ప్రసంగం.
ఎస్, నిధులే కూడా మీరే నిధులు రావలేదని కూడా అంటున్నారు.
సునీత గారు,
ప్రధాన ప్రశ్న, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాలేవు కాబట్టి డెవలప్మెంట్ జరగలేదు ఏపీలో అంటూ కూడా అంటున్నారు.
కేంద్రం నుంచి నిధులు రాకపోతే
గారు వారు రోడ్ల గురించి విస్మరించారు, రోడ్ల గురించి విమర్శించారు, రోడ్ల గురించి మాట్లాడతాను, ఉద్యోగాల గురించి మాట్లాడతాను.
1వ తేదీన శాలరీ ఇవ్వలేరు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
కారిడార్ మోడీ గారు బాబు సొత్తు కాదు, ఇది మనకు రావాల్సిన వాటా మనకి ఇచ్చారు.
ప్రతి నెల బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆయనతో పాటు ఒక క్యాబినెట్ సెక్రటరీ, ఆయనతో పాటు ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ 22వ తారీఖు నుంచి
ఈరోజు 17 మెడికల్ కాలేజ్ మనకు రావాల్సిన వాటా మనకి ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారు సాధించి తెలంగాణకి ఎందుకు రాలేదు? తెలంగాణకి ఎందుకు లేదు? కర్ణాటకకి ఎందుకు లేదు? కేరళకి ఎందుకు లేదు?
ఒక్క నిమిషం నేను చెప్తున్నా, 22వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఢిల్లీలో కంపల్సరీ వీళ్ళు మా నిర్మలా సీతారామన్ ఆఫీస్ చుట్టూ తిరగకపోతే 1వ తేదీ నుంచి 10వ తేదీ మధ్యలో శాలరీలు ఇవ్వగలిగిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదు.
తమిళనాడుకి ఎందుకు లేదు? అవునండి, ఈరోజు ట్యాక్స్లు ఎవరు కడుతున్నారు? ట్యాక్స్లు ఎవరు కడుతున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ ఎవరు కడుతున్నారు?
అటువంటి దయనీయ స్థితికి ఈ రెండు ప్రాంతీయ పార్టీలు తీసుకొచ్చాయి.
సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ ఎవరు కడుతున్నారండి? మోడీ వాళ్ళ ఆయన కడుతున్నాడా?
అది ఓన్లీ వైసీపీ చేసిన పాపమే కాదు, ఇది tdp వైసీపీ కలిసి చేసిన పాపం.
బీజేపీ వాళ్ళ ఆయన కడుతున్నారు? ఎవరు కడుతున్నారు? రాష్ట్ర ప్రజలు కడుతున్నారు. ఈ రోజు పోయి 100 రూపాయలు టిఫిన్ తింటే దానికి 15 రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం.
అది ఆంధ్రప్రదేశ్ అలాంటి దిక్కులేని పరిస్థితులకి వీళ్ళిద్దరూ తీసుకొని వచ్చారు.
మళ్ళీ సిగ్గు లేకుండా ఉదయం మాకు ఉచితంగా అయితే అని చెప్తుంది.
అది వీళ్ళు చేసిన అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, ఎటువంటి అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీస్ లేకుండా.
100 రూపాయలు సినిమా థియేటర్కి పోతే కూడా జిఎస్టీ కట్టాలి, ఒక హోటల్ పోతే కూడా 100 రూపాయలు టిఫిన్ తింటే కూడా జిఎస్టీ కట్టాలి.
మీరు చూడండి, chandrababu నాయుడు గారు డెవలప్ చేశారంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రియల్ ఎస్టేట్ డెవలప్ చేస్తారు.
Right,
Jaganmohan Reddy గారు వచ్చారనుకోండి, ఆయన నా కంపెనీకి ఏ కంపెనీ పెడతావు,
సునీత గారు మాట్లాడమన్నారు,
okay, yes,
అందులో నాకు 50%
ఏ రోడ్ల గురించి అడిగారు, రోడ్ల గురించి
ఒక నిమిషం.
వాటా కావాలి.
ఎస్
మాట్లాడు, ఉద్యోగాల గురించి అడిగారు,
వీళ్ళిద్దరు డెవలప్మెంట్ మోడల్
వేణుగోపాల్ గారు,
ఉద్యోగాల గురించి మాట్లాడతాను.
ఇది.
వీళ్ళు మేము చర్చకు రారు, విమర్శిస్తారంతే.
ఎస్ చెప్పండి.
అరే ఓ జనవరి 1వ తేదీన ఎన్ని జాబులు ఇచ్చావో జాబ్ క్యాలెండర్ చెప్పబోయా బాబు నువ్వు, మిగతావన్నీ ఎందుకు?
మా దగ్గర లెక్కలు ఉన్నాయి రాండి అంటే మాత్రం పరిగెత్త వెళ్ళిపోతారు. ఏం జాబ్ కాదు మీరు ఇది మీరు సంవత్సరానికి మోడీ ఎన్ని లక్షల రూపాయలు ఉద్యోగాలు ఇస్తున్నాడు జగన్?
సిపిఎస్ రద్దు చేయకపోతే ఓట్లు అడగనన్నావు, సిపిఎస్ రద్దు చేశారా?
నేను చెప్తానండి, నేను చెప్తాను. మోడీ గారు ఒక సంవత్సరానికి ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇస్తారన్నాడు, ఏడిచ్చాడు?
మద్యపాన నిషేధం చేయకపోతే ఓట్లు అడగను, మద్యపాన నిషేధం చేస్తానని అన్నారు, చేశారా?
ప్రతి కుటుంబానికి 15 లక్షల కోట్లు వేస్తున్నాడు, ఏడేశాడు?
ఎస్, ఓకే
అదే
ఎవరు మీకు చెప్పాడా మోడీ?
అండి, ఓకే, ఒక నిమిషం.
ఉండే డబ్బంతా తీసుకొచ్చి పంచి పెడతాను పప్పులు బెల్లాలకి ఏడ పంచి పెట్టాడు?
మోడీ 15 లక్షలు వేస్తాను మీకు చెప్పాడా? ఎక్కడుందో చెప్పండి.
ఈ రోజు 20 లక్షల కోట్లు అప్పులు చేశాడు.
ఓకే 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 అండి, టాపిక్ డీవియేట్ అవుతుంది.
ఎప్పుడైతే కరోనాలో 20 లక్షల కోట్లు ఎవరికి ఇచ్చాడు? ఈ రోజు 50,000.
ఎస్ వేణుగోపాల్ గారు, ఓకే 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 అండి, రైట్. ఎస్
కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే ఒక్క నెల శాలరీలు కూడా మీరు ఇవ్వగలిగిన పరిస్థితుల్లో లేరు,
అయ్యా, మేము
ఎస్,
అది గుర్తుంచుకోండి.
దయాదక్షిణ వల్ల పన్నులు కడుతుంటే మీరు బతుకుతున్నారు. మీరేం దయాదక్షిణ మాకు చూపించేది? మేము
ఓకే,
అరే మీ సీఎంఏ చెప్పాడు, కేంద్ర ప్రభుత్వానికి 303 సీట్లు వచ్చాయి, మా దురదృష్టం కొద్దీ వాళ్ళకి కానీ మా అలయన్స్ అవసరం ఉంటేనే నేను అడిగేవాడిని, లేకపోతే నేను అసలు ప్రత్యేక హోదా గురించి దేని గురించి మాట్లాడకుండా గమ్మున కూర్చున్నానని ఫస్ట్ మీటింగ్ లో నరేంద్ర మోడీ గారిని కలిసిన తర్వాత మీ సీఎంఏ చెప్పాడు.
పన్నులు మీరు ఎక్కడికి పోతారు? మా దయాదాక్షిణ్యంలో మేము ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పోతుంటే మీరు గాల్లో పోతుంటే మన సిగ్గు లేకుండా మాకేదో ఇచ్చారంట, ఆంధ్రప్రదేశ్ పొడిచారంట మీరు. అదే చెప్పేది, హోదా
ఏంది మీరు మాకు
అంటే ఇప్పుడు వైసీపీ
లేదంట,
ఇచ్చేది
ఒకవేళ
ప్యాకేజ్ లేదంట,
మద్దతు?
వైసీపీ కూడా కలుస్తానంటే తీసుకుంటారా?
రాష్ట్రం అన్యాయం చేసేసి ఈరోజు మంది సిగ్గు లేకుండా ఈరోజు కలిసి వస్తున్నారు ముగ్గురు కలిపి.
బీజేపీలో కలిసి వెళ్తారా?
వైసీపీని భారతీయ జనతా పార్టీతో కలుపుకునే ప్రసక్తే లేదండి. ఇంత దిక్కుమాలిన పార్టీ, ఇంత అవినీతి పార్టీ ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే లేదు. బహుశా హేమంత్ సోరెన్ తర్వాత నెక్స్ట్ అరెస్ట్ అవ్వబోయే ముఖ్యమంత్రి మేబీ జగన్మోహన్ రెడ్డి గారేనేమో.
ఓకే రైట్ అండి. ఎస్
దానికి వీళ్ళని రెడీగా
దమ్ముంటే అరెస్ట్ చేయమని
కిరణ్ రాయల్ గారు,
ఉండమని చెప్పండి.
చెప్తాం, దమ్ముంటే మీ మోడీకి అరెస్ట్ చేయమని చూద్దాం.
ఓకే ఓకే అండి. ఓకే నెక్స్ట్ శ్రీనివాస్ చౌదరి గారు, మీకు కూడా టైం ఇస్తారండి. ఫస్ట్ కిరణ్ రాయల్ గారు.
దమ్మెందుకు ఈడీ కానీ సిబిఐ కానీ వచ్చిందంటే పరిగెత్తుకుంటూ వెళ్తారు మీరు.
ఈడీలు, ఇన్కమ్ ట్యాక్స్లు, సిబిఐ, భారతదేశంలో 5,000 మందిని, సునీత గారు, భారతదేశంలో 5,000 మంది పైన సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్లు, ఈడీలు కేసులు పెట్టారు.
ఓకే రైట్ రైట్ అండి. ఓకే అండి.
దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు పైన పెట్టమని చూద్దాం వెళ్ళి.
అరే జగన్మోహన్ రెడ్డి మీద 150 కేసులు ఉన్నాయా బాబు?
ఓకే ఎస్ పెడతారా లేదు చూద్దాం. ఓకే అండి. ఓకే ఓకే
ముందు ఆ కేసుల సంగతి చూడండి మీరు.
ఎస్ ఆ కేసుల సంగతి చూద్దాం, పక్కకు పెడదాం.
అదే 5,000 మంది పైన కేసులు పెట్టారు, తప్పు కేసులు పెట్టారు భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం అండి. ఎస్ వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం. ఎస్ వేణుగోపాల్ గారు టైం లేదండి. ఓకే ఎస్ కిరణ్ రాయల్ గారు చెప్పండి.